అండి. చాలామంది డే క్రీమ్స్ వచ్చాయా, డే క్రీమ్స్ వచ్చాయా అని అడుగుతున్నారండి. మొన్నటిదాకా ఉన్నాయి, స్టాక్ అయితే అయిపోయింది. మళ్ళీ డే క్రీమ్స్ అనేది వచ్చాయి. ఇది జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చండి. ఈ క్రీమ్ ఎలా యూస్ చేయాలి అంటే కనుక ఫేస్కి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఉదయం పూట ఈ క్రీమ్ అప్లై చేసుకుని దీని మీద పౌడర్ అయితే అప్లై చేసేసుకోవచ్చు. పౌడర్ రాసుకోవాలి. జెంట్స్ లేడీస్ ఆఖరి చిన్నపిల్లలు 13 ఇయర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అనమాట. డైలీ మార్నింగ్ పూటే యూస్ చేయాలండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని కాల్ అన్నా చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ అన్నా చేయొచ్చండి. ఏపీ అండ్ తెలంగాణ కొరియర్ కూడా చేస్తాం మేము. ఈ క్రీమ్ కూడా ఎలా యూస్ చేయాలో కూడా నేను ఒకసారి చూపిస్తాను, లోపల ఎలా ఉంది అని కూడా. ఇదిగోండి, లోపల అయితే ఇలా క్యాప్ ఉంటుందండి ఇలాగా, ఓకేనా. దీని లోపల క్రీమ్ అయితే కనుక ఇలా ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. ఇది జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చండి. కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా అంటే బాగా యూస్ అవుతుంది. డైలీ యూస్ చేయాలి, కానీ ఫేస్కి క్రీమ్ లాగానే అండి, ప్యాక్ లాగా వేసుకోకూడదు, క్రీమ్ లాగానే డైలీ యూస్ చేయాలన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి.